Hello hi అండి, నమస్తే. అందరూ ఏం చేస్తున్నారు? ఎప్పుడు మన ఛానల్లో వంటల వీడియోస్, మీ డైలీ వ్లాగ్స్ అయినా. అంతకుముందు చక్కగా టెంపుల్స్ని చూపించేవాళ్ళు, ట్రావెలింగ్ వ్లాగ్స్ చూపించేవాళ్ళు, ఇప్పుడు ఏమైపోయారు అనే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అండి, ఎవరికైనా సరే ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయా, అనుకున్న పని అవ్వడం లేదా, మానసికమైన ఒత్తిళ్లు ఉన్నాయా, ఈ ఒకటి అనుకుంటే ఎంత కష్టపడ్డా ఇంకొకటి అవుతుందా, అయితే కనుక ఒక్కసారి నాతో పాటు ఇక్కడికి వచ్చేసేయండి. అనుకున్న పనులు అవ్వడంతో పాటు మానసికమైన ప్రశాంతత అనేది ఉంటుందండి. ఎన్ని పనులు చేసినా, ఎంత కష్టపడ్డా ఈ లైఫ్కి పీస్ అనేది చాలా అవసరం అండి. మానసికమైన ప్రశాంతత, ఆరోగ్యము అన్నీ కూడా చాలా అవసరము. అంతకు మించిన ఆనందం అనేది, సంతోషం అనేది చాలా చాలా ముఖ్యమండి. నేను ఎప్పుడు కూడా అరుణాచలం వెళ్ళేదాన్ని. అరుణాచలం కాకుండా దగ్గరలో ఉన్న శివాలయాలకు కూడా ఒకసారి వెళ్ళొద్దామని కోటప్పకొండకు వచ్చేసానండి. ఇంకా కోటప్పకొండ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గుంటూరు జిల్లా నరసరావుపేట మండలంలో ఉందని మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడైతే గనక త్రికోటేశ్వర స్వామి వారిగా మనందరికీ కూడా స్వామివారు ఆ శివయ్య సాక్షాత్ దర్శనం చేస్తారండి. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, శివుడు అందరం కలి అందరూ కలిసి త్రికోటేశ్వర స్వామిగా ఇక్కడ మనకు దర్శనం ఇస్తారని ఇక్కడ చాలా వరకు ప్రతీతి అనమాట. అండ్ ఇక్కడికి వచ్చి కనుక మీరేమైనా మొక్కుకొని ఆ స్వామివారికి అభిషేకం చేసి వెళ్ళారంటే చక్కగా మళ్ళీ ఆ పని అయ్యి ఈజీగా మళ్ళీ వచ్చేస్తారండి. అంతటి గొప్ప చరిత్ర ఉంది అంటారు. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకున్నాక మీరు అనుకున్న పని అయితే కనుక వెంటనే వచ్చి మొక్కు తీర్చేసుకోవాలండి. లేకపోతే ఆ శివయ్య ఊరుకున్నా నేనైతే ఊరుకోనండి. ఎందుకంటే మరి అనుకున్న పని అయిపోయినప్పుడు thanks చెప్పడానికి మళ్ళీ రావాలి కదండి. అసలు నిజంగా మనం ఎవరైనా బయట హెల్ప్ చేస్తేనే, చిన్న హెల్ప్ చేస్తేనే thanks చెప్తాం. అలాంటి మనకి అవ్వని పని అయ్యేలాగా చేసి మనకి వెన్నంటే ఉండి ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా రక్షణగా ఉండే ఒక స్వామివారికి thanks చెప్పకుండా ఆ స్వామివారిని దర్శనం చేసుకోకుండా వచ్చేస్తామంటారా? రాలేం కదా. అలా నేను యాక్చువల్గా నేను శ్రీశైలం బయలుదేరదామని బయలుదేరానండి. మధ్యలో కోటప్పకొండ కూడా స్వామివారిని దర్శనం చేసుకుందామని ఇక్కడ ఆగి మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని వీడియో తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను ఆల్రెడీ మీ అందరికీ ఈ యొక్క ఆలయం గురించి చరిత్ర అనేది నేను ఆల్రెడీ షేర్ చేసుకున్నాను మన ఛానల్లో. మనకి యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ వచ్చినప్పుడు ఇక్కడే నేను ఓపెన్ చేశానండి. ఆ స్వామివారి సన్నిధిలో ఓపెన్ చేశాను. ఛానల్ అనేది మా ఇంటి దగ్గరలో ఉన్న గోరంట్ల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఛానల్ ఓపెన్ చేశాను. అలానే సిల్వర్ ప్లే బటన్ అనేది కోటప్పకొండ శివాలయంలో దర్శనం ఓపెన్ చేశానండి. నాకైతే మాత్రం ఎవరి యొక్క సపోర్ట్ ఉన్నా లేకపోయినా ఆ స్వామివారి యొక్క సపోర్ట్ ఎప్పుడు ఉంటుందండి. ఎందుకో తెలియదు, ప్రతి ఒక్కరి రూపంలో నేను అలా చూసుకుంటానన్నమాట. నాకైతే మాత్రం మీరు నమ్మండి నమ్మకపోండి, ఎవరైనా సరే ఈ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నారా? చేసుకున్న వాళ్ళైతే ఒక్కసారి నాకు వాళ్ళ యొక్క అనుభవాల్ని ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా. ఇలాంటి మంచి మంచి విషయాల గురించి మాట్లాడుకోవడం వల్ల ఇంకో పది మంది తెలిసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు కూడా చక్కగా వెళ్తారు కదా అన్నట్లుగా అన్నమాట. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే చక్కగా మీ అందరికి చూపిస్తూ చక్కగా ఒక ఆవు పాలు ప్యాకెట్, తేనె, పంచదార, ఆ నెయ్యి తీసుకొని అభిషేకం కిట్ తీసుకున్నానండి. తీసుకొని వెళ్తూ ఉంటే ఆ అక్కడ కోతి అనేది నా కవర్ కవర్ని లాక్కొని శుభ్రంగా ఆవు పాలు ఒక్క చుక్క కూడా మిగలకుండా మొత్తం తాగేసిందండి. ఏమో ఆ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదేమో. ఆ శివుడికి అభిషేకం చేయాల్సిన పాలని చక్కగా ఆ కోతి యొక్క ఆకలిని నేను తీర్చానా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ప్యాకెట్ తీసుకొని ఇక స్వామివారి సన్నిధికి బయలుదేరానండి. చూసారా అసలుకి ఎంత ప్రశాంతంగా ఉందో, ఆ యొక్క ప్లేస్ యొక్క మహిమే అదండి. ఈసారి లోపలికి వెళ్ళి అభిషేకం చేసే టైం లేదండి, ఎందుకంటే మనం శ్రీశైలం వెళ్తున్నాం కదా అన్నట్లుగా అనమాట. అందుకని నేనేం చేశానంటే బయట నుంచి ఆ కిట్ ఇచ్చేసి స్వామివారిని చక్కగా కొంచెం దర్శనం చేసేసుకొని ఇక బయటకు వచ్చి ఇంకా ఆ వ్యూ మొత్తాన్ని చూస్తున్నాను. ఈ literally morning seven thirty eight o'clock అండి. ఇదైతే గనక అసలు నిజంగా చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళు చక్కగా డివోటీస్గా ఉండాలి, చక్కగా డివోషనల్ టైం కావాలి, ఆ ఒక మానసికమైన ప్రశాంతత కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వచ్చేసేయండి అబ్బా. అసలు నిజంగా చెప్తున్నా, ఆ ఇంతకు మించి ఆ ఇంకేం కావాలి చెప్పండి మనందరికీ కూడా. ఇంతకీ మీరందరూ బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఇక మార్నింగ్ వ్యూ అనేది ఎంత ఆహ్లాదంగా ఉందో, ఆ నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి అండ్ మీ వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం అండి, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే అనుకున్న పని ఎంత కష్టపడ్డా అవడం లేదు, మాకేదో అనారోగ్య సమస్యలు మా వెన్నంటే ఉన్నాయి, ఏం చేయకపోయినా మనకి నిందలు వస్తున్నాయి, ఆ మనకి ఇంకా ఏమంటారు, ఆ మాటి మాటికి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఆ డబ్బు పరంగా కొంచెం ఇబ్బందులు ఫేస్ అవుతున్నాము అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈ కోటప్ప కొండకొచ్చి దర్శనం చేసుకొని స్వామివారికి మీ బాధలన్నీ చెప్పేసుకొని, ఆ మీ బాధలన్నీ తీరిపోయినాక మళ్ళీ వచ్చి స్వామివారికి thanks చెప్పుకొని నన్ను ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు గుర్తు మీకు గుర్తు చేసుకోకపోయి నేను గుర్తు వస్తానండి. ఎందుకంటే మంచి చేసిన వాళ్ళని అంత ఈజీగా మర్చిపోలేం కదా అన్నట్లుగా ఇక నేను అనేది శ్రీశైలంకి స్టార్ట్ అయిపోతున్నానండి. ఇక టిఫిన్స్ కూడా ఇక్కడ ఆగలేదనమాట. ముందు స్వామివారి దర్శనం చేసుకున్నాను, హ్యాపీగా మీ అందరితో షేర్ చేసేసుకున్నాను. ఇంకా శ్రీశైలంకి స్టార్ట్ అయిపోతున్నాను. నెక్స్ట్ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ నుంచి అంతా కూడా నా ట్రిప్ గురించి మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన మాటల్ని నా సజెషన్స్గా ఇచ్చి నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ కూడా ఆర్డర్ చేసుకోవడం, ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయడం కూడా మర్చిపోకుండా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తూ ఇంతటితో ఉంటున్నాను. Thank you so much. Have a nice day. Bye అండి.